తెలుగు భాషా సాహిత్యాలకు గిడుగు రామ్మూర్తి పంతులు ఎంతో సేవ చేశారని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జి.రాధారాణి తెలిపారు. ప్రముఖ కవి డాక్టర్ బిక్కి కృష్ణ అధ్యక్షతన హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో గిడుగు వర్ధంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. గిడుగు రామ్మూర్తి పంతులు ఫౌండేషన్, శంకరం వేదిక సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో తెలుగు వన్ వ్యవస్థాపకులు కంఠంనేని రవిశంకర్, గిడుగు కాంతికృష్ణ, సాహితీవేత్తలు డాక్టర్ విజయలక్ష్మి పండిట్, డాక్టర్ జల్ది విద్యాధర్, యలవర్తి ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో సేవలు చేసిన ఆలూరు సుభాష్ బాబు, డాక్టర్ పి సునందాబాయ్, దివాకర్ బాబు, భగీరథ, విక్రమ్ పూల, వినాయకరావు, హనుమంతరావు, రామచంద్ర నాయకులకు గిడుగు జాతీయ జీవన సాఫల్య పురస్కారాలను అందజేశారు. డాక్టర్ రాధాకుసుమ, పద్మశ్రీలతల ఆధ్వర్యంలో జరిగిన కవి సమ్మేళనం గిడుగు జాతీయ పురస్కారాల మహోత్సవంలో రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన కవులు, కళాకారులు, సంఘ సేవకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
వలసిందిగా వేడుకుంటున్నాం. మీ రాక మాకు ఏరువాక మేడం. మీ కరతాళ ధ్వనులతో వారిని స్వాగతం పలుకుతున్నాను.
పిడుగు గిడుగు, వ్యవహార భాషోద్యమ స్థాపక గనుడు గిడుగు, తేట తేనీయల తెల్లని పాలమీగడ గిడుగు, కూరి తెలుగు భాషకు గొడుగు పిడుగు. గ్రాంధికంలో ఉన్న దాన్ని వచన భాషలోకి తెలుగుని తీసుకురావటానికి వారు చేసిన కృషికి, వారు ఎదుర్కొన్న పోరాటము, వారు చేసిన పోరాటము అవన్నీ కూడా అసామాన్యమైనవి. ఈరోజు వారి మనుమరాలు మా తెలుగు తల్లికి మల్లెపూదండ అని సీతామహాలక్ష్మమ్మ గారు పాడిన పాట కూడా మా అమ్మమ్మని గుర్తు చేస్తూ ఉంది. మా అమ్మమ్మ కూడా ఆ పాట పాడుతూ ఉండేవారు. ఆ పాటను మేమందరం కూడా నేర్చుకుని సుందరం పాడి రాసిన పాట. గారు ఆయన గురించి రాసిన ముందు మాట అవే వారి గురించి తెలియచేస్తూ ఉంటాయి. మాటల మాంత్రికుడు, ఆలోచనల తాంత్రికుడు, కవిత్వ మంత్ర తంత్ర విద్యల్లో రాటుదేలిన మేటి. ఈ కావ్యంలో కవి ఆలోచనలు, అనుభూతులు అంతఃసౌందర్యంగా ప్రకాశించాయి, ప్రజ్వరిల్లాయి. కవిత్వం ప్రాణప్రతిష్ఠ చేస్తే ప్రభవించిన బిక్కి కృష్ణ కవిత్వానికి ప్రాణప్రతిష్ఠ చేయడం సహృదయులు ఈ మార్మిక నదిలో చూస్తారు అని చెప్పి వారి గురించి కొలకలూరి ఈనాడు చాలా ఉంది హిస్టరీ. అది రామ్మూర్తి పంతులు గారి గురించి. వారి పేరుతో ఇస్తున్న ఈ అవార్డులు అందుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పెద్ద కలికితురాయిగా, కీర్తి కిరీటాలుగా మిగిలిపోతాయి. మనందరికీ కూడా చెప్పుకోదగ్గ వాటిగా ఆ పేరు ఒక్కటి చాలు. మన తెలుగులో నవళ్ళు, కథలు, పుస్తకాలు ఇవన్నీ కూడా చదువుకోగలుగుతున్నాం. అది చదువుని సామాన్యులకి, తెలుగుని చదువుని సామాన్యులకి అందుబాటులోకి తీసుకువచ్చారు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. వారు చేసిన ఉద్యమం, వారు చేసిన కృషి అదే ముఖ్యమైన కారణం. వారి గురించి ఈ కవిత, మహేష్ రాసిన కవిత నేను అనుకున్నాను. గ్రాంధికమ్మున పిడుగు గిడుగు, వ్యవహార భాషోద్యమ స్థాపక గనుడు గిడుగు, తేట తేనీయల తెల్లని పాలమీగడ గిడుగు, కూరి తెలుగు భాషకు గొడుగు పిడుగు. రామ్మూర్తి గారి గురించి చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఇప్పుడు పొగుడుతూ ఉంటున్నారు. కానీ అప్పుడు సామాన్యం కాదు. గ్రాంధికంలో ఉన్న దాన్ని వచన భాషలోకి తెలుగుని తీసుకురావటానికి వారు చేసిన కృషికి, వారు ఎదుర్కొన్న అవన్నీ కూడా అసామాన్యమైనవి. ఈరోజు వారి మనమరాలు మా తెలుగు తల్లికి మల్లెపూదండ అని సీతామహాలక్ష్మమ్మ గారు పాడిన పాట కూడా మా అమ్మమ్మని గుర్తు చేస్తూ ఉంది. మా అమ్మమ్మ కూడా ఆ పాట పాడు.
మరి గ్రామీణ ప్రాంతాల్లో, తాలూకా లెవెల్, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ప్రతిభావంతులైనటువంటి కవులు, కళాకారులు, రచయితలు, పండితులతో వాళ్ళని సత్కరిస్తున్నాము. అది గిడుగు రామ్మూర్తి పంతులు గారి స్వర్గంలో ఉన్నటువంటి గారి యొక్క హృదయానికి తెలియజేస్తూ, మరి ఈ సభ ఈరోజు నిండుగా కనుల పండుగగా ఉంది. మరి ఇంతమంది కుర్చీలే మరి అంటే మీకు దేశాభిమానం నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోక పోనీ ఏదైనా వాళ్ళు కూడా మీ అందరికీ కూడా నేను స్వాగతం తెలియజేస్తూ, ఈ సభాధ్యక్షునిగా నాకు బాధ్యత ఎక్కువ ఉంది కాబట్టి ఇంతమంది వేదిక మీద ఉన్నారు కదా, వీళ్ళంతా ఎప్పుడు మాట్లాడతారు మీరు భయపడకండి. కరెక్ట్గా టైము చెప్పేశాను వాళ్ళకు. ఇప్పుడు 7:35 అవుతోంది. మేడం గారు కూడా ఒక 1 అవర్ మాకు 7:30 నుంచి 8:30 లోగా ఈ సభ ముగుస్తుంది. మీరందరూ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు కంఠంనేని రవిశంకర్ గారు తెలుగు 1 అని పేరు పెట్టి తెలుగు భాష జీవన గిడుగు జాతీయ జీవన సాఫల్య పురస్కారం పొందుతున్నారు డాక్టర్ ఆలూరి సుభాష్ బాబు గారు. ఒక నిమిషం అండి. గిడుగు జాతీయ జీవన సాఫల్య పురస్కారం. మేడం గారు ఎంత సుందరంగా మాట్లాడారో మీకు తెలుసు. మేడం గారి చేతుల మీదకి ఏ పుస్తకం ఆవిష్కరించబడినా, ఏ మ్యాగజైన్ ఆవిష్కరించబడినా అది చాలా అద్భుతంగా వెలుగులోకి వస్తుంది. అలాంటి మ్యాగజైన్ నా పుస్తకాలు కూడా మేడం గారు గతంలో ఆవిష్కరించారు. ఇప్పుడు పారిజాతం అనేటువంటి ఈ భారతీయ అనువాద సాహిత్య ఫౌండేషన్ చైర్మన్గా ఉన్నాను. తెలుగు భాషను తెలుగు కవిత్వాన్ని, సాహిత్యాన్ని అనేక భారతీయ భాషలు అనువదింప చేయడానికి ఈ మ్యాగజైన్ పెట్టాము. అనకాల్లో కొన్ని లక్షలు ఖర్చు పెట్టి సేవలు చేశారా ఆయన ధర్మపత్ని మేడం గారు. ఆ శంకర వేదిక తరఫున కూడా మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఇతోధికమైనటువంటి మేము మా 600 నెట్వర్క్లో కొన్ని ఒక 10-15 ఆర్గనైజేషన్స్ అద్భుతమైనవి, అందులో శంకర వేదిక ఒకటి అని చెప్పేసి మీకు
రేవంత్ గారు మేడం ఇట్లా దగ్గర.
జీవన గిడుగు జాతీయ జీవన సాఫల్య పురస్కారం పొందుతున్నారు డాక్టర్ ఆలూరి సుభాష్ బాబు గారు. ఒక్క నిమిషం అండి. గిడుగు జాతీయ జీవన సాఫల్య పురస్కారం సేవామూర్తి సీనియర్ పాత్రికేయ రత్నమా. ఉమ్మడి AndhraPradesh లో కొన్ని దశాబ్దాల క్రితమే తొలి ఉద్యోగ శిక్షణా సంస్థ స్టడీస్ ఇన్ ఎగ్జామ్స్ ను విద్యార్థులు ముందడుగు వేస్తున్నటువంటి ఆమెకు ఇవాళ జీవన సాఫల్య పురస్కారం ఇస్తున్నందుకు మేము గిడుగు రామ్మూర్తి ఫౌండేషన్ తరఫున ఆమెకు అభినందన తెలియజేస్తున్నాం.
ముందు ముందు ఎన్నెన్ని సన్మానాలు తీసుకుంటారో, మనకు దొరుకుతారో దొరకరో. వారికి హృదయపూర్వక.
భగవత్ సాక్షాత్కారం పొందినటువంటి గొప్ప విదుషీమణి సునంద గారు. ఆమె షిరిడి సాయిబాబా కొన్ని లక్షలు కోట్లు పెట్టి షిరిడి సాయిబాబా టెంపుల్ కట్టించారు, వృద్ధాశ్రమాలు కట్టించారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం చేసినటువంటి భాగీరథ గారు.
ఇప్పుడు జై గిడుగు గారు, జై ఎన్టీఆర్ గారు కూడా అనాల్సి వస్తుంది, ఎందుకంటే తెలుగు కదా.
ఎన్టీలో ప్రముఖ రామారావు గారి గురించి రాజకీయంగా ఆయన ఏమి పబ్లిక్ ప్రసంగాలను, చారిత్రక ప్రసంగాలను లోకానికి తెలియజేసినటువంటి గొప్ప పరిశోధకుడు.
ఒక నిమిషం.